హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to Sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ క్యాబేజీ పచ్చిపప్పు కూర. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా ఇప్పుడు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. నేను ఒక స్పూన్ తాలింపు గింజలు, ఎండుమిర్చి గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కొంతసేపు అట్లా వేయించుకుందాము. మొత్తం ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత మూడు చిన్నుల్లిపాయలు ఇలా దంచేసుకోండి. ఇప్పుడు గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందాము. కొంచెం పసుపు. ఇదిగోండి, ఇట్లా పచ్చిపప్పు ముందుగా ఉడకబెట్టుకున్నానండి. పచ్చిపప్పు ఉడకబెట్టుకొని వేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే టైం చాలా పట్టిద్దని ముందుగా కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటే త్వరగా అయిపోద్దండి వండేసుకుంటే. కాసేపు ఉల్లిపాయలతో పాటు వేగనివ్వండి. మరి ఇట్లా కలుపుకొని కొంచెం వేగనిద్దామని. క్యాబేజీ కూడా ముందుగా ఉడకబెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఉడకబెట్టిన క్యాబేజీ వేసేసుకుందామండి. ఈ రెండు కాసేపు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత తీసేద్దాము. నేను ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుందామండి. మంచిగా కలుపుకుందామండి. ఈ రెండు ఉడికినాయి కాబట్టి ఇప్పుడు మగ్గబెట్టద్దండి, వేగనిద్దాము. ఆ దీనికి ఉన్న వాటర్ అంతా కూడా కొంచెం ఎవాపరేట్ అయ్యేదాకా వేగనిచ్చిన తర్వాత ఉప్పు కారాలు వేసుకుందామండి. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను అండి. ధనియా పౌడర్,
ధనియా పౌడరు, జీరా పౌడరు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
కొంచెం జీరా పౌడర్, కొంచెం కారం, స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం గరం మసాలా. మంచిగా ఒకసారి కలుపుకుందామండి. అండి నీరంతా ఎవాపరేట్ అయిపోయింది. ఎవాపరేట్ అయిపోతే చక్కగా మంచిగా ఉంటుందండి. నీరు నీరుగా కాకుండా ఎవాపరేట్ అయిపోయింది చూసారు కదా, మంచిగా అలా ఎవాపరేట్ చేసుకోండి. వాటర్ ముందుగా మనం ఉడకబెట్టుకున్నా కూడా పొడి కూరలాగా మంచిగా వస్తుందండి. మంచిగా ఉడకబెట్టుకుంటే నీరంతా పోతే ముద్ద కూర కాకుండా. ఇప్పుడే కదా అన్నీ వేసాం కదండి, స్పైసెస్ అన్నీ వేసాం కదా, కాసేపు వేయించుకొని తీసేద్దామండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. అంతే అండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం.
అంతే అండి, కమ్మటి క్యాబేజీ పచ్చిపప్పు కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching Sravya's Recipes.